BHAAVATH MEDIA news కి స్వాగతం. ప్రజల సమస్యలపై మాట్లాడితే తమపై దాడులు చేసి అరెస్టులు చేయిస్తున్నారని పలువురు జీహెచ్ఎంసీ బీజేపీ కార్పొరేటర్లు ఆరోపించారు. జీహెచ్ఎంసీ స్టాండింగ్ కౌన్సిల్ సమావేశంలో తమను అక్రమంగా అరెస్టులు చేశారని బీజేపీ కార్పొరేటర్లు ఆకుల శ్రావణి, మహేందర్, శ్రవణ్లు తెలిపారు. హైదరాబాద్ కాచిగూడలోని బీజేపీ హైదరాబాద్ సిటీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు వస్తున్నప్పటికీ ఆ నిధులను అభివృద్ధికి ఉపయోగించడం లేదన్నారు. బీజేపీ కార్పొరేటర్ల డివిజన్లో అభివృద్ధి పనుల కోసం నిధులు అడిగితే ఇవ్వకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారన్నారు. మేయర్ బీజేపీ కార్పొరేటర్ల పట్ల వివక్ష చూపిస్తున్నారని అన్నారు. ప్రజల సమస్యల పరిష్కారం కోసం తాము కొట్లాడతామని వారు స్పష్టం చేశారు.
మా నిధులు మేయర్, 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 కమిషనర్, కమిషనర్, చేతగాని పాలక మండలి, చేతగాని పాలక మండలి, చేతగాని పాలక మండలి, CM, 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 mayor, mayor, commissioner.
అందరికీ నమస్కారం. ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ కి అసలు రీజన్ ఏంది అంటే, నిన్న మేయర్ గారు, కమిషనర్ గారు ఎంత అరాచకంగా ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్స్, పబ్లిక్ ఓట్లేసి గెలిపించిన కార్పొరేటర్లుగా వాళ్ళ సమస్యలని అడగడానికని చెప్పి నిన్న జిహెచ్ఎంసి ఆఫీస్, ఆ ఆఫీస్ కూడా ఏంటంటే మా ఆఫీసు, ఎన్నుకోబడ్డ మేము ఆఫీస్కి వెళ్ళి సమస్యలు ఉన్నాయని చెప్పి అడగడానికి అక్కడికి వెళ్ళినాము. డిస్టర్బెన్స్ కూడా ఏమీ చేయలేదు, ఒక చైరు ముట్టుకోలేదు, ఏమి ముట్టుకోలేదు. అక్కడ కింద బండల మీద కూర్చొని మేయర్ గారిని, కమిషనర్ గారిని రమ్మనండి, మేము గత 4 సంవత్సరాల నుంచి మేము ఇచ్చిన రిప్రజెంటేషన్స్ కి సమస్యలు ఇంకా కావట్లేదు, కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలుగా అట్లాగే నానుస్తున్నారు, పనులు ఎందుకు జరగట్లేదు, మాకు సమాధానం చెప్పాలి అని అడిగినాం. కేవలం అదొక్కటే. అక్కడ కూడా మీడియా మిత్రులు ఉన్నారు, అక్కడ కూడా జిహెచ్ఎంసి సిబ్బంది ఉంది. మేము అక్కడ కూర్చున్నందుకు హడావిడిగా అసలు అనవసరంగా ఫ్రెండ్లీ పోలీస్ అని మాట్లాడతారు. ఒక 50 మంది పోలీసు వాళ్ళు వచ్చి ఏదో బర్రెలను గొడ్లను ఈడ్చుకొని పోయినట్టుగా మమ్మల్ని పిచ్చోడ ఇట్లా గుంజుకుంటూ పోవడం రోడ్ల మీద, ఇట్లా మొత్తం ఆ లిఫ్ట్లల్లా మెట్ల మీదకి వెళ్ళి, అంత అవసరం ఏముంది? మేము కేవలం ఏం అడిగినాం, మాకు సమాధానం కావాలి. సమాధానం మేయర్ దగ్గర లేదు, అధికారులకు బయటికి రావడానికి మొహం లేదు, కాబట్టి పోలీసు వాళ్ళని పంపించి, నేను అక్కడ ఒక మహిళని, మహిళా కానిస్టేబుల్ లేకపోతే జిహెచ్ఎంసి సిబ్బంది తోటి నన్ను ఈడ్చుకొని కిందికి తీసుకెళ్లారు. 7th floor నుంచి ఫస్ట్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ నుంచి ఒక DCM లో వేసుకొని చిక్కడపల్లి స్టేషన్ కి తీసుకెళ్లారు. నా వెంబడి శ్రవణ్ అన్న, మహేందర్ అన్న మూసాపేట్ కార్పొరేటర్, వాళ్ళిద్దరికి డ్యామేజ్ అయ్యి బ్లడ్ వచ్చింది, షర్టులు చినిగిపోయినాయి. శ్రవణ్ అన్న అయితే లిటరల్ గా ఎత్తి నెత్తి కిందికి కొడుతున్నారు. ఏమన్నా అడిగితే మేము అనుకోలే, మాకేం కాదు అంటే మా ప్రాణాలు పోయినా సరే ఇంత ఘోరంగా ఉంది. ఇక జిహెచ్ఎంసీలో జరుగుతున్న అన్యాయాల గురించి నేను చెప్తే ఒక రోజు కాదు రెండు రోజులు కూడా సరిపోదు. కాబట్టి మీ అందరికీ అర్థమయ్యేటట్టుగా క్లుప్తంగా, చిన్న మా మేయర్ కి అర్థం కాదు కదా పెద్ద పెద్ద మాటలు ఆమెకి, అందుకని ఆమెకు ఒక రైమింగ్ లాగా, మనం చిన్నపిల్లలు నేర్చుకుంటారు కదా రైమింగ్, ఆ రైమ్ లాగా నేను ఒక పాట చెప్తా. Twinkle twinkle little star, Johnny Johnny yes papa తెలుసు కదన్న, అట్లా ఒకటి చెప్తా, మీరు వినండి. జిహెచ్ఎంసీ రైమ్ దీని పేరు. Collecting taxes yes papa, street lights no papa, new roads no papa, breakages everywhere yes papa, better sanitation no papa, public money wasting హా హా హా. ఇట్లుంటది మేయర్ పని. ఏమి చేత కాదు, ఏది అడిగినా లేదు లేదు లేదు. మళ్ళా నిధులన్నీ ఎక్కడికి పోతున్నాయి, పన్నులు తీసుకుంటున్నారు, పన్నులు ఎక్కడికి పోతున్నాయి అంటే కేవలం ఎంఐఎం వాళ్ళు పాలిస్తున్న ఏరియాలకే పోతున్నాయి. నేను అన్న ఇవాళ ఒక బీజేపీ కార్పొరేటర్ గా అడగట్లేదు, ఒక హైదరాబాద్ లో ఉన్న ఒక బిడ్డగా అడుగుతున్నా. ఇవాళ మేము ఏదన్నా సమస్య కోసం అడిగితే, ఫర్ ఎగ్జాంపుల్ రోడ్ల మీద గుంతలు ఉన్నాయి, ఎందుకు మేడం అని అంటే బీటీ ప్లాంట్ పని చేస్తలే అని అంటారు. చెట్ల కొమ్మలు రోడ్ల మీద ఉన్నాయి, ఎందుకు తీస్తలేదన్నా అంటే డీసీఎం లేదు. చెత్త కుప్పలు రోడ్ల మీద ఉన్నాయి, ఎందుకు వస్తలేదు అంటే రామ్కి వాళ్ళు ఎత్తుకపోతలేరు. స్ట్రీట్ లైట్స్ పనిచేస్తలేవు, లైట్లు ఎందుకు వెలుగుతలేవు అని అంటే లాడర్ నిచ్చెన లేదు. దేనికి అడిగిన సమాధానం ఒకటే, లేదు లేదు లేదు. కానీ జిహెచ్ఎంసీలో ఉన్నది ఏంది అని అంటే వందల మంది సిబ్బంది ఉంటారు. దేనికి అంటే ప్రజల ముక్కు విండి మరి అలా ట్యాక్సులు తీసుకోవడానికి, ఒక్క రోజు లేట్ అయితే ఛార్జీలు వేయడానికి దానికుంటారు. దండిగా ఎక్కడ పడితే అక్కడ నాలాల మీద ఏడ పడతారా దౌర్జన్యంగా పర్మిషన్లు ఇస్తారు. పర్మిషన్లు ఇచ్చిన తర్వాత మోరీలు నిండుతున్నాయి, రోడ్లు బాలేవని అడిగితే మాకు తెలియదు, హైడ్రాని అడగండి, ఆలని అడగండి, వీళ్ళని అడగండి అంటారు. ఇది జిహెచ్ఎంసీ పరిస్థితి. వేల కోట్ల రూపాయల బడ్జెట్ తోటి ఇన్ని గణం సమస్యలు ఉన్నాయి. ప్రతిసారి కౌన్సిల్ మీటింగ్ పెడుతున్నారు, తూతు మంత్రంగా వస్తున్నాం పోతున్నాం ఉంది. మా సమస్యలకు పరిష్కారం చేయండి, సమాధానం చెప్పండి అంటే మమ్మల్ని దౌర్జన్యంగా అరెస్ట్ చేసి మమ్మల్ని కొట్టి ఈడ్చుకోపోయి స్టేషన్లలో వేస్తున్నారు. కాబట్టి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. మేయర్ గారు అనుకుంటున్నారేమో వీళ్ళు ప్రశ్నిస్తున్నారు కాబట్టి వీళ్ళ నోర్లు మూయడానికి వీళ్ళని అరెస్ట్ చేపిస్తామని చెప్పి, మా నోర్లు ఎవరు మూయలేరు. రేపు కౌన్సిల్ మీటింగ్ దగ్గర కూడా మేము మాట్లాడతాము, ఇట్లనే అడ్డుకుంటాము. మాకు సమాధానాలు వచ్చేంత వరకు, ప్రజలకు మంచి జరిగేంత వరకు కూడా మా పోరాటం జరుగుతూనే ఉంటది.
నేను శ్రవణ్, మల్కాజ్గిరి కార్పొరేటర్. నాతో పాటు ఉన్నారు మీ అందరు తెలుసు, సరూర్నగర్ కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి గారు, యాకర్ అమృత గారు నల్లకుంట కార్పొరేటర్, విక్రమ్ గారు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, భారతీయ జనతా యువమోర్చా. మిత్రులారా, మీ అందరికీ తెలుసు నిన్నంతటువంటి జరిగినటువంటి నిన్న సఫిల్గూడ చెరువులో కూడా, అంటే కేంద్ర ప్రభుత్వము ఈ రోజు రాష్ట్రానికి నిధులు ఇస్తలేదని పదే పదే చెప్పేటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ 113 కోట్ల రూపాయలను నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద కేంద్ర ప్రభుత్వము రాష్ట్రానికి ఇచ్చి 38 చెరువుల్లో ఉన్నటువంటి మురుగునీటిని డైవర్ట్ చేయడం కోసం వాడండి, తద్వారా గుర్రపు డెక్క తగ్గుతుంది, మురుగునీరు తగ్గుతుంది, దోమల సమస్య అయితే ఉందో ఇది తగ్గుతుంది అని చెప్పి డబ్బులు ఇచ్చినప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సింది కేవలము కాన్కరెన్స్ మాత్రమే, ఒక సూత్రప్రాయ అంగీకారం మాత్రమే. ఈ డబ్బులను ఖర్చు పెట్టకుండా రాష్ట్ర ప్రభుత్వము తాత్సారం చేస్తుంటే మరి ఎప్పుడు చేస్తారు పని? చెరువులో దుక్కినాం, మరి చెరువులో దుంకినా మీకు పట్టదు, వినతి పత్రాలు ఇస్తే బుట్టదాఖలవుతున్నాయి, ధర్నాలు చేస్తే పోలీసుతో ఎత్తించి కేసులు పెడతా ఉన్నారు, చెరువుల్లో దుక్కినా పట్టించుకోవట్లేదు. మరి ఏం చేస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందో మీరు ఒకసారి చెప్పాలి. నేను అడుగుతున్నా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని, ముఖ్యమంత్రి గారు, ఆ రోజు మీ పైన దాడి జరిగితే మీరు బాధపడ్డారు కదా, తెలంగాణ రాష్ట్ర సమాజం మొత్తం మీ వెంట ఉంది కదా. ఆ రోజున తెలంగాణ, ఆ రోజు తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ అకృత్యాలకు వ్యతిరేకంగా మీకు బాధ్యతగా నిలిచారు. మరి మీరు చేస్తుంది ఈ రోజు ఏంది? టిఆర్ఎస్ పార్టీ ఇన్ని రోజులు ఏదైతే చేసిందో మీరు చేస్తుంది కూడా అదే కదా. వాళ్ళు ఏ దారిలో నడిచిండ్రో మీరు కూడా అదే దారిలో నడుస్తా ఉన్నారు కదా. కనీసం టిఆర్ఎస్ వాళ్ళు 5 సంవత్సరాల్లో మేము ధర్నా చేస్తే ఎప్పుడైనా గౌరవంగా ఎత్తి తీసుకెళ్తుండే, కానీ నేను ఎంత అరాచకంగా దౌర్జన్యంగా కత్తితోటి వేళ్ళు కొట్టి రక్తం, మీరు పోలీసు వాళ్ళు మీరు ఒకసారి వీడియో చూడండి, కావాలని కింద 3 సార్లు నెత్తిని కింద పడేసి కొట్టారు, పక్కకి తీసుకెళ్లి ఇక్కడ కెమెరాలు లేవు, ఒక కాలు తీసేయడం ఈ కాలు మొత్తం. మీరు నేను సవాల్ ఇస్తుంటుంది, ఇప్పుడు వచ్చి ఏ మెడికల్ డాక్టర్ తో చెక్ చేయించాలి అంటే కాళ్ళని విరిచడమే కాకుండా తలని కిందకేసి కొట్టి ఇంత అరాచకం, ఇంత దౌర్జన్యం చేసిన అవసరం ఏమొచ్చింది? అంత కసి ఎందుకు మీకు? మేము అడిగింది ఏంది అక్కడ కూర్చొని? ఇన్నిసార్లు మేమైతే రిప్రజెంటేషన్స్ ఇచ్చినామో వాటికి సమాధానం ఇవ్వండి చాలు, వెళ్ళిపోతాము అన్నాం. లేదా కనీసము మేయర్ గారికి జిహెచ్ఎంసీలో ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయో తెలిస్తే ఆ పేర్లు చెప్పినా మేము వెళ్ళిపోతామని చెప్పినాం. అంటే నీకు ఎన్ని డిపార్ట్మెంట్లు ఉన్నాయో తెలియవు. అక్క నోట్తో పిలిచినందుకు ఈ విధంగా మరి చెల్లెళ్ళను తమ్ముళ్లను ఈ విధంగా క్రూరంగా, అంటే అమానవీయంగా, ఆటవికంగా, పైశాచికంగా, ఇదేం దౌర్జన్యం, ఇంత క్రూరంగా ఉంటుందా? తలని కింద కొట్టి కాలు కొట్టి రక్తం వచ్చేటట్టుగా కార్పొరేట్ కొడతారా? కార్పొరేట్ జిహెచ్ఎంసీ ఆఫీస్ మా ఆఫీస్ కదా.
అక్కడ కూర్చొని నిధులు అడిగేటువంటి బాధ్యత మాదే కదా. ప్రజలు మమ్మల్ని నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? జిహెచ్ఎంసీ అధికారులు నిలిచి నిధులు తీసుకొస్తారు కదా ఎక్స్పెక్ట్ చేసేది. మేము మరి మా డ్యూటీ ఎక్కడ చేసాం? మేము అక్కడ కూర్చొని మరి మాకు నిధులు ఇవ్వండి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులని ఖర్చు పెట్టండి అని అడిగినాం. ఈ మాత్రం దానికి ఇంత పాశవికంగా, అమానవీయంగా, దౌర్జన్యంగా, ఆటవికంగా దాడులు చేయడం అనేది ఎంతవరకు సమంజసం? టీఆర్ఎస్ పార్టీలో అరెస్ట్ చేసి కేసులు పెట్టి నువ్వైతే డైరెక్ట్ చంపనికే వస్తున్నావు కదా. ముఖ్యమంత్రి గారు, మినిస్టర్, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రి నువ్వే. ఈ రోజు అడుగుతున్నాము, సరే మమ్మల్ని కొడితే కొట్టు, చంపితే చంపినావు, సావడానికి కూడా మేము సిద్ధంగానే ఉన్నాము, పోరాటానికి మేము సిద్ధంగానే ఉన్నాము. ఈ రోజు నేను అడుగుతున్నాము, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులను మీరు ఖర్చు చేయండి, చెరువులను బాగు చేయండి. చెరువులను బాగు చేయకపోతే మరి ఈ గుర్రపు డెక్క పెరుగుతా ఉంది, దోమలు వస్తా ఉన్నాయి, అనేక సమస్యలు తలెత్తుతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం కదా. ఇప్పటికైనా ఈ మేయర్ మరి కమిషనర్ గారు కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరవాల్సిన అవసరం ఉంది. మేము అడుగుతున్నాం, మా మీద మీరు ఎంత కక్ష పెట్టుకోండి, మాకు బాధ లేదు, ఎంత కక్ష పెట్టుకోండి, కనీసం ఈరోజు జిహెచ్ఎంసీ పరిధిలో ఎవరు అధికారం చెలాయిస్తున్నారో చెప్పండి. బహిరంగ సవాల్ విసురుతున్నా. ఒకే ప్రాంతం ఉంటుంది నగరం, దాంట్లో జిహెచ్ఎంసీ, హైడ్రా, హెచ్ఎండిఏ, డిస్టిక్ కలెక్టర్లు, వాటర్ వర్క్స్, ఇన్ని డిపార్ట్మెంట్లు ఉంటాయి. ఎవరికి ఎవరికి కోఆర్డినేషన్ ఉండదు. ఒకే జ్యూరిస్డిక్షన్ లో అందరూ ఓవర్లాప్ అయి ఉంటారు. ఒకే భూమి పైన అందరికీ హక్కు ఉంటుంది. కానీ నిధులు మాత్రం ఏ ఒక్క డిపార్ట్మెంట్ దగ్గర ఉండవు. డ్రైనేజ్ పైపులు వేయండి రా బాబు అంటే ఎవడు మా దగ్గర నిధులు లేవంటాడు. గుర్రపు డెక్క తీయండి రా బాబు అంటే ఎవడు మా దగ్గర నిధులు లేవంటాడు. మురుగునీటి శుద్ధీకరణ చేయండి, ఎస్టీపీలు కట్టండి అంటే ఎవడు మా దగ్గర నిధులు లేవంటాడు. స్ట్రీట్ లైట్లు వేయండి అంటే ఎవడు మా దగ్గర నిధులు లేవంటారు. మరి ఎవరు చేయాలి పని? ఈ రాష్ట్రంలో పరిపాలన నడుస్తుందా? నగర ప్రజలు ట్యాక్స్ కట్టట్లేదా? ఎవరు చేయాలి పరిపాలన? ముఖ్యమంత్రి గారు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రి వారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు ఎంత దౌర్జన్యం చేసినా, ఎంత అరాచకం చేసినా మేము మాత్రం తగ్గేది లేదు, మా పోరాటాన్ని ఆపేది లేదు. దీన్ని మరింత తీవ్రతరం చేస్తాం, మరింత ఉద్యమిస్తాం తప్ప వెనక్కి తగ్గేటువంటి పరిస్థితి లేదు. భారత్ మాతాకి జై.
మరి మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో ఈ భాగ్యనగరంలో ఎవరిది అధికారం అంటే ఏ గవర్నమెంట్ వచ్చినా ఎవరున్నా కూడా ఎంఐఎందే నడుస్తుంది. ఈరోజు నలుగురో ఐదుగురో వాళ్ళు స్టాండింగ్ కమిటీలో ఉన్నారు. సింహభాగ నిధులు కూడా వాళ్ళు తన్నుకోపోతుంటారు. మరి పైసలు మావి, ఫైదా మాత్రం పాత బస్తీ ఎంఐఎం లీడర్లకు అవుతున్నది. మరి పన్నులు కట్టేది మిగతా నగరం అంతా వాసులు వాళ్ళు ఏం కావాలి? ఎవరు అధికారం అంటే అంతకుముందు బీఆర్ఎస్ కావచ్చు, ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ కావచ్చు, వాళ్ళతో వేలాడుతున్నటువంటి ఈ ఎంఐఎం వాళ్ళే తన్నుకోపోతున్నారు. మరి మా పరిస్థితి ఏందని మేము అడిగితే అక్రమంగా అసలు పాశవికంగా మమ్మల్ని ఈడ్చుకపోతూ లాగుతూ మా మహిళా కార్పొరేటర్ చూడకుండా కూడా ఆ విధంగా వీళ్ళు చేయడం అనేది శోచనీయం. మరి తెలంగాణ భాగ్యనగర్ ప్రజలందరూ కూడా ఆలోచించాలి, అసలు మన అందరం ఏం చేస్తున్నామో, మన పైసలు ఏడికి పోతున్నాయి, మన ఇవన్నీ ఏమైతున్నాయి ఒకసారి ఆలోచిస్తే మనకు అందరికి అర్థమవుతుంది. కాబట్టి మేము తప్పకుండా రాబోయే రోజుల్లో దీని మీద కఠినంగా వ్యవహరిస్తాం. మా పార్టీ కూడా మాకు అండగా ఉన్నది. భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్లు అంటే ఏ విధంగా ఉంటారు, భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్లు ప్రజల కోసం అనుక్షణం పోరాడతారు. ప్రజలకు న్యాయం జరిగే వరకు, మా డివిజన్ లో ఉన్నటువంటి న్యాయం జరిగే వరకు మేము తప్పకుండా పోరాడతాం. మా డివిజన్లో మా సర్కిల్ నుంచి వచ్చేటువంటి రెవెన్యూ మాకే ఖర్చు పెట్టాలి అని చెప్పి మేము గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాము. మరి వార్తలు వినిపిస్తున్నాయి రేపు నగరాన్ని 4 కార్పొరేషన్లు చేస్తారని, కానీ ఎంఐఎం దారుస్థలం నుంచి ఒక హుకుం వచ్చింది, లింగంపల్లి మరియు కూకట్పల్లి జోన్లు నాకు కావాలి అని. అంటే మన అందరికి అర్థమై ఉంటుంది మీరు ఆ విషయం ఎందుకు మాట్లాడుతున్నారు వాళ్ళు. మాక్సిమం రెవెన్యూ ఆ 2 సర్కిల్ జోన్ల నుంచి వస్తుంది. ఆ జోన్ల నుంచి మాకు కలిపితే కనుక అది మేము వాడుకోనికి ఆస్కారం ఉంటుంది అని చెప్పేసి ఎంఐఎం దారుసలాం నుంచి హుకుం వచ్చింది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందో చూడాలి. కేవలం ముస్లింలు మైనార్టీలేనా లేకపోతే హిందువులు ఉన్నారా ఈ భాగ్యనగరంలో అని చెప్పేసి రాబోయే రోజుల్లో ప్రజాక్షేత్రంలో ఈ విషయాలు మేము తీసుకుపోతాము, ఫైట్ చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. భారత్ మాతాకి జై.